Hi friends, welcome back to Women Development Society. కాకరకాయ కూర చేదు పోవాలి, పిల్లలు కూడా ఇష్టంగా బాగా తినాలంటే మనము కోసిన తర్వాత రాళ్ళుప్పు పసుపు వేసి బాగా గట్టిగా పిసకాలండి. తర్వాత చేదు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మూసి పెడితే మూత పెట్టి పెట్టాలి ఒక 10 మినిట్స్ అట్లా. తర్వాత వచ్చేసి ఇట్లా ఆయిల్లో వేయించుకొని మళ్ళీ మామూలుగా టమాటా కర్రీ అట్లా ఎలా చేసుకుంటామో అలా కర్రీ చేసేస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. అంటే చేదు అనేది కనపడదు అనమాట వాళ్ళకి. చేదు ఉంటే తినరు కదా పిల్లలు, చేదు లేకుండా తింటారు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఎప్పుడైనా పిల్లలు కూడా తినే విధంగా చేదు తక్కువ ఉండి కూర టేస్టీగా ఉండాలంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ కూర ఫస్ట్ మనం ఆయిల్లో వేయించుకోవాలి. అంటే కోసిన తర్వాత ఉప్పు పసుపు వేసి నానబెట్టి మూత పెట్టి పెడితే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎంత కూర ఉన్నా కాకరకాయ అయినా అనకుండా కాకరకాయ కావాలి అని మరీ తింటారండి. Okay friends, thank you.